జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 దండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు అనేకానేక దాసములు సమర్పిస్తూ katla srinivasa charyulu, Chennur. ఈరోజు మనం తెలుసుకోవలసినటువంటి విషయం అంటే, తెలిసితే మోక్షము, తెలియకుంటే బంధము. అంటే అర్థం ఏమంటే, తెలుసుకుంటేనేమో మోక్షం దొరుకుతుంది, తెలియకుంటే బంధంలో చిక్కుకుంటాం. అంటే ఈ అనంతకోటి విశ్వంలో 84 లక్షల రకాల జీవులు ఉన్నాయి. ఆ జీవులలో ఉత్తమమైనటువంటి జన్మ మానవ జన్మ. మానవ జన్మ అంటే అర్థం ఏమంటే, జన్మ మానవ, మానవ జన్మ. ఈ పురుగు, కీటకము, పాము, పంది, నక్క, కుక్క అని జన్మలు ఎత్తడము మానవ. మానవ జన్మ అనుకుంటూ దేవుడు ఈ మానవుని యొక్క జన్మనిచ్చాడు. ఇస్తే ఈ జన్మ యొక్క లక్ష్యం ఏంది? ఈ పుట్టడం, చావడం, ఈ కష్టాల నుంచి విడవడాలనేటువంటి ఉద్దేశంతో ఈ మానవ జన్మ. కానీ మనము మరచిపోయి ఈ రకంగా వేరే రకంగా మెదులుతున్నాం. ఎందుకు వచ్చాము? దానికి ఒక చిన్న పాట పాడి దాన్ని చెప్తాను మీకు. ఎచట నుండి వచ్చినావు జీవా, ఎచటకెళ్ళిపోయెదవో జీవా, ఎవరు పంపినారు ఇలకు జీవా, తిరిగి ఎవరి వద్దకెళ్ళెదవో జీవా, పంపిన వాడినే మరచినావా, బహుబంధములలో చిక్కినావా, ఎచట నుండి వచ్చినావు జీవా. ఈ జీవుడు, దేహంలో ఉన్నటువంటి జీవుడు ఎక్కడి నుండి వచ్చాడు, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్తాడు అనే విషయం మీద మనం మాట్లాడుకుంటే, ముందు ఒక చిన్న ఉదాహరణ కథ చెప్తాను మీకు. ఒక తల్లిదండ్రులు ఒక కుమారునికి ఒక 100 రూపాయలు ఇచ్చి, నాయనా ఈ 100 రూపాయలను నీ ఇష్టానుసారంగా ఖర్చు చేసుకో, 80 రూపాయలు నీ ఇష్టం ఖర్చు చేసుకో, ఒక 20 రూపాయలలో 10 లేని వారి కోసం దానం చెయ్యు, ఒక 10 రూపాయలు మా కోసం ఏమైనా ఖర్చు పెట్టు, మా కోసం ఏమైనా తీసుకురా అని చెప్పడం జరిగింది. ఆ పిల్లవాడు ఆ ఊరిలోకి వస్తాడు. అక్కడ ఒక పెద్ద సంత జరుగుతుంది, జాతర అనుకోండి, సంత అనుకోండి. అక్కడికి వచ్చాడు. చూస్తే వాడికి వివిధ రకరకాలైనటువంటి దుకాణాలు, అది రకరకాలైన వస్తువులు, ఆటలు, పేకాటలు, ఇట్లా ఇట్లా రింగులు వేస్తే డబ్బులు వచ్చేటువంటి రకరకాలైన ఆటలు ఉన్నాయి. అదే వాడికి ముగ్ధుడైనాడు వాటిని చూసి. ఈ ఉన్న 100 రూపాయలతో ఇప్పుడు వేస్తున్నాడు, డబ్బులు వస్తున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి, రకరకాల జూదాలు ఆడుతున్నాడు, డబ్బులు సంపాదించుకున్నాడు. డబ్బులు ఇంకెక్కువ అయిపోయినాయి. అయిన తర్వాత హోటల్లో తింటున్నాడు, మోటార్లో అంటున్నాడు. ఇలాగే ఒక పెద్ద జాతర జరుగుతుంది. అక్కడ పోతే వీడికి డబ్బు ఎక్కువైంది కదా, ఒక అమ్మాయిని చూసుకోవాలి అనేటువంటి తలంపు వచ్చింది. ఈయన ఎన్ని రోజులు ఒంటరిగా ఉండాలి, ఒక అమ్మాయిని చూసుకోవాలి అని తలంపు వచ్చి ఒక అమ్మాయిని చూసుకున్నాడు. చూసుకుని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత ఆ వివాహంలో వాడికి ఇప్పుడు ఇల్లు కావాలి. ఒక ఇల్లు నిర్మించుకున్నాడు. ఇల్లు నిర్మించుకున్న తర్వాత వాళ్ళు ఆనందంతో ఉండే సంతానమైంది. ఆ సంతానం భ్రమలో పడి ఆ పంపిన తల్లిదండ్రులు మర్చిపోయాడు. వాళ్ళకు ఒక 10 రూపాయలతోటి మందులు తెమ్మని చెప్పారు వాళ్ళు. <clears throat> మాకు కావాల్సినటువంటి వస్తువులు ఒక 10 రూపాయలు తినానా, 10 రూపాయలు దానం చేయమని చెప్తే ఆ విషయాన్ని మర్చిపోయి ఈ పిల్లల భ్రమలో పడి పిల్లల్ని పెంచడం, వాళ్ళ స్కూల్కి పంపించడం, ఉబ్బు నాలాగా ఉండకూడదు, ఉన్నతమైన చదువులు చదవాలని వాళ్ళను పట్టింపుతో చక్కటి చదువులు చదివించాడు. చదివించి వాళ్ళు అమెరికాకు, విదేశాలకు వెళ్ళిపోయినారు చదువులతో. పోయిన తర్వాత ఇద్దరికి ఆ మర్చిపోయినాడు ఆ విషయాన్ని. వృద్ధాప్యం వచ్చింది. తను సంపాదించిన రోజులు ఎవరికి ఒక్క రూపాయి కూడా దానం చేయలేదు, ఎవరికి ఎటువంటి సహాయము చేయలేదు. లేని వాళ్ళని చూసి వెగతాళి వేయడము, ఇతరులను నిందించడము, ఇతరులపై దూషణ చేయడము, గొడవలు పెట్టుకోవడం, దీంతోటే తన యొక్క సమయాన్నంతా వృధా చేశాడు. వృద్ధాప్యం వచ్చి అవయవాలు సహకరించిన స్థితిలో మంచాలో పడినాడు. పడితే జ్వరం వస్తే కనీసం అక్కడ గోలి ఉన్నా వేసుకొని నీళ్ళు తాగడానికి కూడా ఇవ్వడానికి ఎవరు లేరు. అప్పుడు <clears throat> చింతిస్తున్నాడు, బాధపడుతున్నాడు. అయ్యో, నాకెవరూ గోళీలు తెచ్చియట్లేదు, ఉన్న గోళీలు నీళ్ళు తాగడంటే సహకరించట్లేదు, నేను ఇట్లా అయిపోయింది నా పరిస్థితి అని. అప్పుడు నాన్నగారి మీద తల్లిదండ్రుల మీద గుర్తొస్తుంది. మా తల్లిదండ్రులు నాకు 100 రూపాయలు ఇచ్చి పంపించారు, ఒక 10 రూపాయలు వాళ్ళ కోసం ఏమన్నా తెమ్మని చెప్పారు, ఒక 10 రూపాయలు ఇతరులకు దానం చేయమన్నారు. ఇప్పుడు నా దగ్గర చేతిలో డబ్బులు లేకుండా అయిపోయినాయి, అంత పిల్లలకు పెట్టేశాను, ఆస్తులు కొన్నాను, చేతిలో అసలు రూపాయి లేదు, నాకు అవయవాలు కూడా సహకరించట్లేదు, అయ్యో నా అమ్మ నాన్నను మర్చిపోయినాను, బోరు బోరున విలపిస్తున్నాడు. అలా విలిపిస్తే ఇప్పుడు ఏమీ లాభం లేదు. అలా ఇది ఎందుకు చెప్పానంటే, ఆ తల్లిదండ్రులు మనకు ఆ పరమాత్మ ఈ 100 రూపాయలకు బదులు 100 సంవత్సరాలని ఆయువునిచ్చి ఈ జీవిని, ఈ దేహాన్ని కట్టబెట్టి ఈ సంతలకి, ఈ ఊర్లోకి పంపించాడు. వస్తే మనం ఏం చేసాము, ఎందుకు వచ్చాము, ఎక్కడికి వెళ్తాము? మళ్ళీ ఆ విషయాన్ని మర్చిపోయి ఈ సంతలో, ఈ ఊరంతా ఒక సంత, ఈ భ్రమలో చిక్కి నా స్థలం గుంజుకున్నాడని, నా పొలం గుంజుకున్నాడని ఆ భ్రమలో కొన్ని రోజులు పిల్లల్ని పెంచడము, పెళ్లి చేసుకోవడము, పిల్లల్ని పెంచడం, వాళ్ళని చదివించి తన ఆయుష్నంతా వృధా చేసుకొని తన పంపినటువంటి పరమాత్మను ఎరగకుండా వృద్ధాప్యం వచ్చి మంచాల పడితే అప్పుడు నీ ఆయుష్యార్థం అయిపోయిన తర్వాత పరమాత్మను కూసి ఏడిస్తే లాభమేమి లేదు. ఆయుష్ ఉన్నప్పటి నుండే, చిన్నప్పటి నుండే పిల్లలకి ఈ దేహాన్ని కనడానికి తల్లిదండ్రులు కారకులైతే ఈ లోపలుండే జీవిని కనడానికి మాత్రం తల్లిదండ్రులు కారణం కాదు. అది భగవంతుడు ఆ జీవిని అంతర్యామిగా మన లోపల ఆత్మలు ఒక దేహం ఉంది అంటే దానికి ఆధారం జీవం, ఆ జీవానికి ఆధారం దేవుడు, ఆత్మకు పరమాత్మ ఆధారంగా ఉంటాడు. ఆ కన్నటువంటి తండ్రిని మర్చిపోయి రకరకాల లంపటాలలో పడి ఇతరులను దూషించడము, ఇతరులపై తెల్లారులేసి ఇతరులపై మాట్లాడుకోవడము, సినిమాలు చూడడము, తన శరీర శుభ్రత కోసము, ఇతరులను తిట్టడం కోసము, రాజకీయాలు మాట్లాడడం కోసము వ్యర్థమైనటువంటి సమయాన్ని వృధా చేసి యువకులు కానీ ఇతరులు కానీ సమయాన్ని వృధా చేస్తున్నారు. కాసేపైనా భగవంతుని యొక్క నామస్మరణ, కీర్తన, పఠనము చేసి ఈ యొక్క జీవునికి ముక్తి కలిగే విధంగా మీరు చేయండి. లేకపోతే ఒక గింజను ఎన్నిసార్లు పెట్టినా అది నాటుతూనే ఉంటుంది, ఎన్నిసార్లు పెట్టినా నాటుతుంది. ఒక విత్తనం నాటకూడదు అంటే దాన్ని వేయించాలి. వేయించాలంటే మన ఈ జీవుని కూడా భక్తి, జ్ఞాన, వైరాగ్యం అనేటువంటి వాటిలో వేయిస్తే భగవంతుడు తప్పకుండా మనకు ముక్తిని ప్రసాదిస్తాడు. మొదలు తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేవంగానే కరాగ్రే వసతి కరమధ్య సరస్వతి కరమూలైతే గోవిందం ప్రభాతి కరదర్శనం అంటూ ఆ యొక్క అరచేతులు చూసుకొని ఆ దేవీ దేవతల ఫోటోలకి నమస్కరిస్తూ హరినామస్మరణ చేయండి, హరియాష్టకం పఠించండి. మీ తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించి కాలకృత్యాలు తీసుకొని స్నానాధికాలు చేసి తప్పకుండా మీరు సంధ్యావందనం చేసేవాళ్ళు సంధ్యావందనం, అనుష్ఠాన పరులు అనుష్ఠానం చేస్తూ భగవద్ ఆరాధన చేసి భగవద్గీత యొక్క శ్లోకాలు పఠిస్తూ నిత్యము చీమలకు ఆహారం వేయండి, పక్షులకు నూకలు వేయండి, ఆవులకు కుక్కలకు మీకు తోచిన ఆహారం పెట్టండి. తప్పకుండా విధిగా ఆలయానికి వెళ్ళడము, దైవ కార్యక్రమం పాల్గొనడం చేయండి. పరమాత్మ మీరు పిలిస్తే పలుకుతాడు, మీకు తప్పకుండా సహకరిస్తాడు. మీకు అన్ని విధాల శుభం జరుగుతుంది, అన్ని విధాల ఉన్నతోన్నత స్థితికి ఎదుగుతారు. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.